హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా ఇంట్లో ఈజీగా టేస్టీగా ఉండే టమోటా అన్నం అయితే చేశాను. దానిని ఎలా చేశానో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్తో 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇవి మామూలుగా మనం అన్నం వండుకునేటివేనండి, మసూరా బియ్యము. వీటిల్ని ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండలి పెట్టుకొని అందులో నూనె వేసుకొని హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కోపులుగా కట్ చేసిన ఎర్రగడ్డ అలాగే పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను చిన్నవి 4 టమోటాలు తీసుకుంటున్నాను. వీటిల్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగుతున్న ఎర్రగడ్డలో ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్టును కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొద్దిగా పసుపు, మన రుచికి తగినంత కారం, అలాగే రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చికెన్ మసాలా, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని ఈ మసాలాలంతా ఆ బియ్యాన్ని పట్టేంత వరకు నాలుగు పక్కల కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం 2 గ్లాసులు బియ్యం కదా తీసుకున్నాము, రెండిటికి 4 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. పాత బియ్యం అయితే 4.5 అయినా పోసుకోవచ్చు, కొంచెం కొత్తవి అయితే 4 పోసుకోవాలి. ఇలాగా ఇప్పుడే ఇందులో ఉప్పు కారం అవి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని పెద్ద మంట మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మొత్తం బాగా నాలుగు పక్కల కలుపుకొని మళ్ళా మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసి అన్నము ఉడికేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నము ఉడికిన తర్వాత నాలుగు పక్కల మరొకసారి కలుపుకొని ఆవిరిపోకుండా ఒక మూత పెట్టేసి ఉమ్మగిల్లనివ్వాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అన్నం ఉమ్మగిల్లిన తర్వాత ఆ ప్లేట్లో పెట్టుకొని పైన కొంచెం కొత్తిమీరతో చల్లుకొని పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా బిర్యానీ కంటే కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనండి, ఉంటాను.